మంచి కెమెరా ఉన్న ఫోన్, 200 మెగా పిక్సెల్ ఫోన్, కేవలం 30,000 రూపాయలు మాత్రమే. Welcome to Surendra Mobiles. Vivo V60e. So camera lovers కోసం. సో 75,000, 80,000, 50,000, 60,000 ఖర్చు పెట్టాల్సిన అవసరమే లే. 30,000 రూపాయల్లోనే వివో కంపెనీ లాంచ్ చేసినటువంటి వివో V60 అయితే మీ ముందుకు తీసుకొచ్చా. దాని ఫీచర్స్ మొత్తం ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. Dimensity 7350 processor and 90 watts fast charger and 6500 mAh battery. So camera పరంగా చూసుకుంటే 200 mega pixel, wide angle 8 mega pixel, 50 mega pixel selfie portrait camera. Camera quality చూసుకుంటే చాలా ఎక్సలెంట్ అండ్ ఎక్స్ట్రాడినరీగా వస్తుంది. కెమెరా ఎలా ఉంది? సో దీంట్లో ఒక నాలుగు ఫొటోస్ తీసా. ఒక పర్సన్ నార్మల్గా తీసిన ఫోటో, ఇదే కెమెరాలో పోర్ట్రైట్లో పెట్టి ఏఐ ఆప్షన్లో తీసిన ఫోటో, సేమ్ అదే ఫోటో, సేమ్ ప్లేస్, ఏఐ ఆప్షన్లో తీసిన ఫోటో. అదే ఫోటో ఇతను కన్యాకుమారికి వెళ్ళి తీపించుకున్నాడు. అదే ఫోటో రంగుల ప్రపంచంలో తీపించుకున్నాడు. ఇదే ఫోటో ఏఐ ఎరేజర్తో మొత్తం చుట్టుపక్కల ఉన్నట్లన్నీ లేపేశా. ఏఐతో వచ్చిన మొబైల్ ఇది. అండ్ మీ ఫోటోలో బ్యాక్గ్రౌండ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. సో 70,000, 80,000 మొబైల్కి అవసరం లేదు. 30,000 బడ్జెట్లో the best phone Vivo V60. 30,000కే 200 mega pixel camera. Thank you.